గణేశుడి దగ్గర ఐదో రోజు అయితే ఈరోజు ఇట్లా అయితే కొనసాగిందనమాట. ఈ ఆ పింక్ కలర్ పాప ఉంది కదా, ఆ పాప అయితే వాళ్ళ మమ్మీ చేతైతే చాలా బెట్టు చేసిందంట ఈరోజు. నాకైతే దేవుడి దగ్గరికి ప్రసాదం కావాలి, ఇంకా మాల కావాలి కంపల్సరీగా అంటూ వాళ్ళ మమ్మీకి అయితే చెప్పేసి మాల ఉన్ను ప్రసాదం అయితే చేపించుకొని వచ్చేసిందనమాట. ఇంకా ఆంటీ అయితే హారతి అయితే ఇచ్చేసింది. అప్పుడు నేనైతే మిస్ అయిపోయినా అనమాట. ఇంకా ఆ ప్రసాదాలు అయితే ఇంకా ఒక అక్క అయితే అందరికీ పనిచేస్తుంది అనమాట. ఇంకా ప్రసాదాలు అయితే పనిచేసిన తర్వాత ఇంకా రేపటి సంగతి ఎట్లా అని అయితే ఒక పూజారికి అయితే కాల్ చేసి అయితే కనుక్కున్నాం అనమాట. కనుక్కుంటే ఫిఫ్త్ డే నిమజ్జనం చేయొచ్చు, అందులో తప్పేం లేదనేసి అయితే చెప్పాడనమాట. ఇంకా మేమైతే నిమజ్జనంకి ప్రిపేర్ చేసేసినాం. నైన్త్ డే తీసుకెళ్ తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా మా దగ్గర అయితే చాలా రష్ ఉంటుంది. మా దగ్గరని కాదు, ఎక్కడైనా నిమజ్జనం రోజు చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. సో ఏంటంటే ఎందుకు పిల్లలు కూడా వస్తా అంటున్నారు కదా, మనం ఫిఫ్త్ డే చేసేద్దాం నిమజ్జనం అని అయితే డిసైడ్ అయిపోయినాం అనమాట. ఇంకా పిల్లలందరూ బాగా ఉంచుదాం అంటున్నారు, కానీ ఇంకా వద్దు, ఫిఫ్త్ డే వరకు సరిపోద్దని ఆంటీ అన్నాక అందరు కామ్గా ఉన్నారనమాట. ఇంకా ఏంటంటే ఇక ఇంకా పూజ అయితే అయిపోయిన తర్వాత డైలీ ఇట్లాగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా వన్ అవర్ అయినా ఇట్లా అందరం కూర్చొని ఏదో ఒక వర్క్ చేసుకోవడం అయితే అలవాటు అయిపోయిందనమాట. కానీ దేవుడు ఉన్నంతసేపు మంచిగా ప్రశాంతంగా పీస్ఫుల్గా మంచి దేవుడి దగ్గర కూర్చుంటే చాలా మంచి అనిపించింది. మా గణేశుడు అయితే రోజుకింత అందంగా కనిపిస్తుంది.